హనుమకొండ జిల్లా పరిషత్లో సీఈఓ అధ్యక్షతన జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ జడ్పీటీసీలకు ఆత్మీయ వీడ్కోలు సన్మాన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చైర్మన్ సుధీర్ కుమార్ మాట్లాడుతూ చేసిన పనుల ద్వారా సమాజంలో గుర్తింపు, గౌరవం పొందాలి కానీ పదవిలో కాదని, నీతి, నిజాయితీ, నిబద్ధతతో సేవ చేస్తే ప్రజలలో మంచి పేరు వస్తుందని అన్నారు. అన్ని బలాల కంటే ప్రజాబలం గొప్పదని, అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి విజయవంతంగా పదవీ కాలాన్ని పూర్తి చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మండల పరిధిలోని అనేక గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశామని, ప్రజా జీవితంలో ఒకసారి నిలిచిన తర్వాత అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పని చేసేటోళ్లు నిజమైన రాజకీయ నాయకులని అన్నారు. ఇక భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
సన్మాన గ్రహీత మరి పెద్దలు వారి గురించి చెప్పాలి. మరి నేను వారు డాక్టర్గా ఉన్నారంటే డాక్టర్ గారు కాబట్టి అందరు చెప్తున్నారు కాబట్టి వారి సర్వీసెస్ కూడా నేను తీసుకోవడం జరిగిందండి. ఒకరోజు విధి నిర్వహణలో భాగంగా ఎలక్షన్కి వెళ్ళొచ్చినప్పుడు ఎలక్షన్ డ్యూటీలో బాగా సన్ స్ట్రోక్ తగిలి నైట్ 2 గంటల ఇబ్బందిగా అనిపిస్తుంది సార్ అంటే దాని మీద వారి పాప కూడా డాక్టర్ గారు కావటం, వాళ్ళ మేడం గారు డాక్టర్ గారు కావటం, ముగ్గురు కలిసి వెంటనే జరిగింది. కానీ ఆ రోజు మాత్రం కొంచెం ఎక్కువ అనిపించింది 2 గంటలప్పుడు. వెంటనే సార్ అసలు ఎత్తరేమో అనుకుంటే ఫస్ట్ సార్ ఎత్తలేదండి ఫోను, భయపడ్డాను. కుక్క ఉంటుందని వెళ్ళటం అట్లా అని వాచ్మెన్ కూడా అనుకున్న సందర్భంలో మళ్ళీ సారే చేశారు నాకు ఫోన్. ఏంటమ్మా ఏమన్నా హెల్త్ బాగాలేదా అని అడిగారు. వాళ్ళ పాప అందరూ మేడం గారు అందరూ కూడా.
ఆత్మీయము. మరి అదేవిధంగా వీడుకోలు సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు CEO గారు, అదేవిధంగా మా వైస్ చైర్మన్ శ్రీరాములు గారు, జెడ్పీటీసీ సభ్యులు శ్రీలత గారు, రవి గారు, అదేవిధంగా సరిత గారు, తర్వాత కళ్యాణి గారు, సునీత గారు, తర్వాత మా కోఆప్షన్ సభ్యులు మిత్రులు ఉస్మాన్ అలీ గారు, అదేవిధంగా జుబేదా బేగం గారు, తర్వాత జిల్లా అధికారులు, ఎంపీపీ సభ్యులు, తర్వాత మా సిబ్బంది, జిల్లా పరిషత్ సంబంధించినటువంటి అధికారులు, సిబ్బంది, తర్వాత పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఎక్కువ మాట్లాడేది ఎందుకంటే ఆలస్యం అవుతుంది. నేను చాలాసార్లు చెప్పిన నేను, ఎందుకంటే ఉద్యోగులు దైనందిన జీవితంలో అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడతారు. అది ఆరోగ్య సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, వీటిలన్నింటికెళ్ళి బయటికి రావాలి. కాబట్టి ఎక్కువసేపు మాట్లాడకుండా, మీ టైం కూడా ఎక్కువ తీసుకోకుండా అది సంక్షిప్తంగా మాట్లాడతా. ఏంటంటే ఇవాళ వీడ్కోలు సమావేశం మాట్లాడినప్పుడు మా సోదరీమణులు కూడా చెప్పిండ్రు, ఇవాళ మాకు దేవుడిచ్చిన అన్న, మా అన్న మంచిగా ఉండాలని కోరుకున్నారు, వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఇంకా ముందు కూడా రావాలి అని చెప్పాను. సరే, అది వస్తుందా రాదా, దైవం ఏం నిర్ణయం చేస్తుందో తెలియదు, కానీ అధికారులు కూడా అట్లనే మాట్లాడిండ్రు. మేము అనేక జిల్లా పరిషత్ సమావేశాలు చూసాం, కానీ ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా పని జరగాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తి నేను.
అంటే నా వ్యక్తిత్వం అట్లాంటిది అని చెప్పడం అనేది. అంటే నేను ఎంపీగా చేసిన వివిధ రాజకీయ పార్టీలలో ఉన్నాను. నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటే అప్పుడు పీసీసీ డెలిగేట్గా కూడా పనిచేసిన, తర్వాత ఎంపీగా చేసిన తర్వాత కొత్తగా తెలంగాణ ఉద్యమం వచ్చినాక ఉద్యమంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకటి మళ్ళా కరీంనగర్ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా 13 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత మళ్ళా వరంగల్ జిల్లా పరిషత్కు ఒక అవకాశం వస్తే వరంగల్ అర్బన్ జిల్లా పరిషత్కు చైర్పర్సన్గా వచ్చిన నేను ఇక్కడికి. ఏది వచ్చినా కూడా ఇది వస్తే అయిపోతాయి. ప్రజాస్వామ్యంలో కూడా ఒక్కొక్కసారి పనిచేసేటువంటి పని వస్తుంది, ఆ అధికారం వస్తుంది. కానీ అధికార దర్పాన్ని వెలబెట్టద్దు. ఎంత ఎదిగితే అంత ఒదగాలని కోరుకునే వ్యక్తులలో నేను ఒకరిని. ఎదగాల, అందరూ ఎదగాల, ఒదగాల కూడా. ఆ ఒదగడం ఎంతవరకు ఒదగాలంటే కొంతనేమో కష్టమవుతుంది, ఒదగడం కష్టమే ఈ సిస్టంలో. కానీ ఆ కష్టాన్ని ఇష్టంగా చేసుకుంటే మంచిగా పని జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నేను అధికారులతో ఘర్షణ వాతావరణం లేదు, మా సభ్యులు కూడా సహకారం అట్లనే ఉండేది. ఎన్నడూ కూడా నాకు ఇట్లా కావాలి అట్లా చేయాలని చెప్పపోయేది. ఇక ఏదో మరి మా వైస్ చైర్మన్ ఏదో కోపానికి వచ్చినాను అంటాడు, కానీ కోపానికి వచ్చినట్టు నేను ఎప్పుడు అనుకోలే. ఆయన ఏదో ఆయన ఆవేదన చెప్తాడు, చెప్తే దాన్ని పరిష్కార మార్గం ఎట్లయితే పరిష్కారం జరగాలో చూస్తాము. ఆయన కొన్ని రాజకీయ కారణాలు ఉంటాయి, నేను ఈ పార్టీకి పోతా ఆ పార్టీకి పోతా అంటే ఈ వయసుకి ఏం పార్టీ మారుతావా అని చెప్పిన. మారితే మారిండు కావచ్చు, కానీ ఏదైనా లాభం జరిగితే మంచిదే. కానీ ఇట్లా రాజకీయ పార్టీలు ఉంటాయి, కానీ ప్రభుత్వం మాత్రం ఉంటూనే ఉంటుంది. ప్రజల కోసం పనిచేయడం కోసం మన అందరం ఒక్కతాటి మీద నడవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు మారుతాయి, పార్టీ విధానాలు మారుతాయి, పార్టీ ఆలోచన విధానం మారుతుంది. చూస్తూనే ఉన్నాను నేను ఇది ఈ సందర్భంగా అనేకంగా చూసిన. నేను ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్లో నేను మండల ప్రెసిడెంట్గా చేసిన, ఎన్టీ రామారావు గారిని పడగొట్టినటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం చూసిన, చంద్రబాబు గారు రీఎలెక్ట్ అయిన ప్రభుత్వం చూసిన, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చూసిన, తర్వాత ఉద్యమ కాలంలో రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు పనిచేసిండు కొంత. ఆ పనిలో పెద్దగా జరిగినట్టు ఏం కనపడలే. కానీ అది చూసిన పౌరుడిగా ఈ దేశంలో కూడా మొరార్జీ దేశాల నుంచి నేటి మోడీ వరకు కూడా చూసిన పౌరుడిగా, భారతీయ పౌరుడిగా. కానీ అనేక సందర్భాలలో ఒక్కొక్క దగ్గర వేరియేషన్ కనపడుతూ ఉంటుంది, ఒక్కొక్కరి యొక్క పరిపాలన విధానంలో కూడా తేడా వస్తుంది. చంద్రశేఖర్ గవర్నమెంట్లో కూడా చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉంటే బంగారం కుదవబెట్టిందని, దేశం యొక్క ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నదని. పివి నరసింహారావు అధికారంలోకి రాగానే పివి నరసింహారావు గారు మరి జిఎల్పి తీసుకువచ్చి ఇవాళ కుదేలైపోతున్నటువంటి యొక్క ఆర్థిక వ్యవస్థను ఒక గాడిలో పెట్టి ప్రపంచ దేశాల సరసన భారతదేశాన్ని నిలబెట్టిండని, ఇవన్నీ చూస్తూనే ఉంటాం. ఇవన్నిటితో పాటుగా దేశం యొక్క పరిస్థితి చూడాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులుగా మనం చేయాల్సినటువంటి కార్యం కూడా ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించడం అవసరం కూడా. అట్లాంటప్పుడు కొన్నిసార్లు ఆవేదనతో మాట్లాడతాం, కొన్నిసార్లు ఉద్వేగభరితంగా.
నెక్స్ట్ శ్రీ సుధీర్ కుమార్ గారిని చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జిల్లా.